అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. విజయవాడలో కొలువయ్యున్న దేవి దుర్గమ్మ, కృష్ణమ్మకు తోడుగా వెలసిన తల్లి అమ్మ దుర్గమ్మ. విజయవాడలో కొలువయ్యున్న దేవి దుర్గమ్మ, కృష్ణమ్మకు తోడుగా వెలసిన తల్లి అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. ఇంద్రకీలాద్రి నీ నివాసం దేవి దుర్గమ్మ, ఇంటింటా ఇలవేలుపు నీవే అమ్మ దుర్గమ్మ. ఇంద్రకీలాద్రి నీ నివాసం దేవి దుర్గమ్మ, ఇంటింటా ఇలవేల్పు నీవే అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. సింహవాహిని చిన్మయ రూపిణి దేవి దుర్గమ్మ, కరుణామూర్తివి కనకదుర్గవు అమ్మ దుర్గమ్మ. సింహవాహిని చిన్మయ రూపిణి దేవి దుర్గమ్మ, కరుణామూర్తివి కనకదుర్గవు అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. భక్తులందరికీ భవాని నీవే దేవి దుర్గమ్మ, మగువలందరికీ మాతవు నీవే అమ్మ దుర్గమ్మ. భక్తులందరికీ భవాని నీవే దేవి దుర్గమ్మ, మగువలందరికీ మాతవు నీవే అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ, ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. శక్తివి నీవే ముక్తివి నీవే దేవి దుర్గమ్మ, జగముల నేలే జగన్మాతవు అమ్మ దుర్గమ్మ. శక్తివి నీవే ముక్తివి నీవే దేవి దుర్గమ్మ, జగముల నేలే జగన్మాతవు అమ్మా దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మా దుర్గమ్మ. కాళివి నీవే కన్యకాంబవు నీవే దేవి దుర్గమ్మ. ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ దుర్గమ్మ. కాళివి నీవే కన్యకాంబవు నీవే దేవి దుర్గమ్మ. ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. నీ కన్నుల వెలుగే పున్నమి వెన్నెల దేవి దుర్గమ్మ. నీ అభయాస్తమే మా కండదండ అమ్మ దుర్గమ్మ. నీ కన్నుల వెలుగే పున్నమి వెన్నెల దేవి దుర్గమ్మ. నీ అభయహస్తమే మా కండదండ అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. దుష్టులను శిక్షించే శక్తివి దేవి దుర్గమ్మ. శిష్టులను రక్షించే మాతవు అమ్మ దుర్గమ్మ. దుష్టులను శిక్షించే శక్తివి దేవి దుర్గమ్మ. శిష్టులను రక్షించే మాతవు అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. అంబవు నీవే చండిక నీవే దేవి దుర్గమ్మ. మహిషాసురుని సంహరించిన మాత దుర్గమ్మ. అంబవు నీవే చండిక నీవే దేవి దుర్గమ్మ. మహిషాసురుని సంహరించిన మాత దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే దేవి దుర్గమ్మ. ముగ్గురమ్మలకు మూలము నీవే అమ్మ దుర్గమ్మ. రచన గానం Prameela Talluri. నా పాట మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.